నమస్తే అండి, నేను రజా. చంద్రబాబు గారు భోజనం చేసినటువంటి పళ్ళాన్ని తీసినటువంటి నారా లోకేష్ దీంట్లో కూడా వార్తుందా రజాక్ అని చెప్పేసి మీరు నన్ను అడగచ్చు. ఉంది, చెప్పాలి, కుర్రోళ్ళకి చెప్పాలి, యూత్కి చెప్పాలి. ఎందుకంటే తల్లిదండ్రుల గురించి చాలా చీప్గా చూస్తున్నారు చాలామంది. అంటే తల్లిదండ్రులు అంటే ఒక లెక్క ఉండదు ఒక వయసు వచ్చిన తర్వాత. సో అలా చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఇది ఒక సమాధానం వీడియో అని చెప్తాను నేను. ఎందుకంటే ఆ స్థాయి వ్యక్తి నారా లోకేష్ గారు, అది ఇంట్లో ఆయన తీసినాడు తీయిందని మనకు అనవసరం. ఎందుకంటే ఆయనకి అక్కడ డబ్బులు ఇస్తారు, పని చేసుకునే వాళ్ళకి వాళ్ళు తీయొచ్చు, లేదంటే వేరే వాళ్ళు క్లీన్ చేయొచ్చు. సో అది డిఫరెంట్ సబ్జెక్ట్. కానీ నేను ఇక్కడ ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి గారు భోజనం పిల్లలతో కూర్చొని భోజనం చేస్తే, అంటే టిఫిన్ చేసినారా భోజనం చేసినారా మళ్ళీ దాంట్లో ఎతకబాకండి, ఏదో ఒకటి చేస్తే ఆయన తిన్నటువంటి కంచాన్ని అక్కడ ఉన్న వాళ్ళు తీస్తారు కూడా తీయమంటే. కానీ నారా లోకేష్ గారు తీసి అక్కడ పిల్లలకి ఒక విషయాన్ని చెప్పాలనుకున్నారు. ఆ పిల్లలకి ఒక విషయం చెప్పాలనుకున్నారు. మనం ఏ స్థాయిలో ఉండొచ్చు, ఎంత స్థాయిలోనైనా ఉండొచ్చు, మనం ఎంత డబ్బైనా సంపాదించవచ్చు, మన వెనకాల ఎన్ని లక్షల కోట్ల ఆస్తులైనా ఉండొచ్చు, అవన్నీ కూడా రిలేషన్స్ ఏవైతే హ్యూమన్ రిలేషన్స్. నేను బయట వాళ్ళని మళ్ళీ చుట్టాల గురించి మాట్లాడట్లేదండి. అమ్మ, నాన్న, అక్క, చెల్లి, తమ్ముడు, ఏవైతే భార్య, పిల్లలు, ఈ రిలేషన్స్ ఉంటాయో ఇవి అత్యంత దగ్గర రిలేషన్స్. వీళ్ళ ముందు మనం నటించం, మన అమ్మ ముందు మనం నటించం, మన నాన్న ముందు మనం నటించం, అక్క చెల్లి ముందు నటించం, అన్న తమ్ముడు ముందు మనం నటించం, అదేవిధంగా భార్య ముందు కూడా నటించం. కానీ బయట వాళ్ళ ముందు ప్రతి క్షణం కూడా మనం ఒక మాస్క్ వేసుకొని తిరుగుతాం అనమాట. కానీ నారా లోకేష్ గారు నా చేసింది ఏంటంటే, అక్కడ ఆయన తండ్రి గారు భోజనం చేసిన తర్వాత అక్కడ వచ్చి పని వాళ్ళు తీసేస్తారు, కానీ ఆయన ప్లేట్ని, ఆయన తండ్రి గారి ప్లేట్ని ఇద్దరిది కూడా తీసి ఆయనంతటా ఆయనే పక్కన పెట్టడం జరిగింది. ఎందుకంటే ఇది గుర్తుపెట్టుకోండి, తల్లి తండ్రి ఎలాంటి వాళ్ళైనా అయి ఉండొచ్చు, మనకు ఆస్తులు ఇచ్చినారా ఇవ్వలేదో అదంతా సెకండరీ. కానీ వాళ్ళు మనల్ని కన్నారు. సో ఆ రుణానుబంధం అనేది చచ్చేదాకా ఉంటుంది. ఆ రుణానుబంధం వాళ్ళు కన్నారు కాబట్టి చచ్చేదాకా ఉంటుంది. వాళ్ళు మంచోళ్ళైనా చెడ్డోళ్ళైనా ఏదైనా అయ్యి ఉండొచ్చు. కానీ నారా లోకేష్ గారు ఈ రోజున ఆ ఇచ్చినటువంటి ఆ సిగ్నల్ ఏదైతే ఉందో, ఆ పిల్లలకి, ఆ చుట్టుపక్కల పిల్లలకి ఇచ్చినటువంటి తీరు ఏదైతే ఉందో, అంటే ఆయన చేసినటువంటి యాక్టివిటీ ఏదైతే ఉందో అది దాని ద్వారా పిల్లలు నేర్చుకుంటారు అన్నమాట. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కొడుకు గోల్డెన్ స్పూన్తో పుట్టి పెరిగినప్పటికీ, ఆయన పుట్టకముందే, పుట్టే క్రమంలోనే వాళ్ళు మంచి వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ చంద్రబాబు నాయుడు గారిది. సీనియర్ ఎన్టీఆర్ గారి కూతుర్ని కదా చేసుకుంది ఆయన. అప్పటికే ఈయన కూడా ఎమ్మెల్యేగా అటుకి ఇటు ట్రై చేసినటువంటి వ్యక్తే కదా, ఆస్తులు ఉన్నాయి కదా. అలాంటి ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి వ్యక్తి నారా లోకేష్ గారు. ఆయన పళ్ళెం తీసి పెట్టినటువంటి తీరు చూస్తే నాకు చాలా ఆశ్చర్యం వేసింది అన్నమాట. గుర్తుపెట్టుకోండి, తల్లిదండ్రుల్ని గౌరవించడం నేర్చుకోండి, గురువుల్ని గౌరవించడం నేర్చుకోండి. ఒక టీచర్ ఒక మాట, నేను ఎక్కడో నిన్న వీడియో చూసిన, ఎవరో టీచర్ అంట పాప మా పిల్లోడిని ఏదో ఒక దెబ్బ వేసినాడంట, దాంతో వాళ్ళ నాన్న ఒక కర్రీ తీసుకొచ్చి ఆ టీచర్ని కుక్కను కొట్టినాడు కొట్టినాడు. టీచర్ని కొట్టడం ఏంది స్వామి? చిన్నప్పుడు టీచర్లు అంటే నైంటీస్ బ్యాచ్ అందరికి కూడా ఐడియా ఉంటుంది, ప్రైవేట్ స్కూల్ అయినా గవర్నమెంట్ స్కూల్ అయినా అందరికీ ఐడియా ఉంటుంది.
ఒక చెక్క స్కేల్ ఉండేది అన్నమాట. దాంతో ఇటుపక్క కొట్టడం కాదు, ఇటుపక్క పడతా ఉండే దెబ్బలు. హోంవర్క్లు చేయకపోతే, సరిగ్గా కా స్కూల్కి రాకపోతే ఉండేదన్నమాట. కాలేజీలోకి వెళ్ళిన తర్వాత అంత నడవలేదులేండి, కానీ బట్ స్కూల్లో టెన్త్ క్లాస్ వరకు ఇదే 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 ఈ చెక్క స్కేల్ లేకపోతే కనుక డస్టర్ ఉంటుంది కదా, మనం బోర్డుని రబ్ చేస్తాం, డస్టర్ ఉంటుంది కదా, దాని వెనకాల చెక్కతో ఉంటుంది అనమాట, దాంతో పడతాయి అనమాట. ఇలాంటి సిచ్యువేషన్స్ని ఫేస్ చేసుకుని ఈరోజు ఉన్నత స్థాయిలో కొన్ని వన్ వే లక్షల మంది ఉన్నారు. ఆ ఆ లైఫ్ మొత్తం లీడ్ చేసినటువంటి వ్యక్తులే ఈ రోజున నైంటీస్ బ్యాచ్లు. అంటే మరీ నైంటీస్ అంటే కాదు, two thousand five two thousand six వరకు కూడా అనుకోవచ్చు. ఆ పిల్లల్ని కూడా అలా కొట్టినారు, అలాగే ట్రీట్ చేసేవాళ్ళు. అది ఏ స్కూల్ అయినా, గవర్నమెంట్ అయినా ప్రైవేట్ అయినా. నెక్స్ట్ ఈత బెత్తాలు ఉండే స్కూళ్ళల్లో వేయడానికి దరువు, అర్థమైందా? అలాంటిది అవన్నీ కూడా నేర్చుకోవాలి. ఒక గురువు కొట్టినాడనో, ఒక గురువు తిట్టినాడనో, ఒక టీచర్ కొట్టిందనో తిట్టిందనో ఏం ఏం శత్రుత్వం ఉంటుంది టీచర్కి? సో నాకు అనిపించింది ఏంటంటే నారా లోకేష్ గారు చేసినటువంటి ఈ పనితో పిల్లల్లో మార్పు రావాలి, తల్లిదండ్రుల్లో మార్పు రావాలి, టీచర్స్లో కూడా మార్పు రావాలి. నేనే గొప్ప అనుకునేటటువంటి ఎవరైతే టీచర్స్ ఉంటారో వాళ్ళలో మార్పు రావాలి. మీరు గొప్ప కాదు, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కొడుకు కూడా ఆ స్థాయిలో ఫీల్ అవ్వట్లేదని. అదేవిధంగా తల్లిదండ్రులు గుర్తెరగండి, ఎలా ఎంత రెస్పెక్ట్ ఇస్తారు తల్లిదండ్రులకి ఉన్న స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు అని చెప్పేసి. కాబట్టి ఈ ఇంత మాట్లాడుకునే స్థాయి దాకా నారా లోకేష్ గారు తీసుకొచ్చినారంటే నిజంగా ఆయనకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఈ పని ఎవరు చేసినా, మంత్రులు చేసినా, ఎమ్మెల్యేలు చేసినా, మరొకరు చేసినా మరొకరు చేసినా, ఎందుకంటే వాళ్ళు ఆ స్థాయిలో ఉన్నారు. అలాంటి పని చేస్తే కనుక ఆ నియోజకవర్గానికో ఆ ప్రాంతానికో అందరికీ కూడా ఆ విలువ అనేది క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. అదే మనం ఆ పని చేసినాం అనుకో, పెద్ద ఎవరు చూస్తారు, ఏముంది నార్మల్గా చేసేదేగా అనుకుంటారు. కానీ ఒక స్థాయి ఉన్నటువంటి వ్యక్తి చేసినా ఆ పని, అది ఒక ట్రెండ్ సెట్లా ఉంటుంది. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే దయచేసి ఈయన ఈ పని చేసిన దాన్ని క్లియర్గా అర్థం చేసుకోండి. అంటే ఇక్కడ ఏదో షో ఆఫ్ కోసం ఆయన చేసినాడు, నటించడానికి చేసినాడు, నటించడానికి చేయాల్సిన పని లేదు, ఆయనకి అంత అవసరం కూడా లేదు. కానీ అది చేసినాడంటే అర్థం చేసుకోండి, ఆయన తండ్రి మీద ఆయనకున్నటువంటి గౌరవం ఇక్కడ మీరు ఒక్క కోణంలో చూడొద్దు. దీని ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే తల్లిదండ్రుల మీద గౌరవం ఎలా ఇవ్వాలి, గురువులకు గౌరవం ఎలా ఇవ్వాలి, అదేవిధంగా ఉన్నతంగా ఎలా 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 ఎదగాలి, మన దగ్గర ఎంత ఉన్నా సరే మనం ఎలా ఒబీడియంట్గా ఉండాలా, అను అంటే ఒబీడియంట్ అంటే అనుకూత ఎలా ఉండాలా అనేది క్లియర్గా మనం నేర్చుకోవచ్చు అనమాట. సో మంచి ఇలా చెప్ చూసినప్పుడు తప్పనిసరిగా వాటిని అలవాటు చేసుకోవడం మన యొక్క బాధ్యత, నేర్చుకోవాలి. కాబట్టి పిల్లలు తప్పనిసరిగా ఎవరైతే మీరు టీచర్స్కి రెస్పెక్ట్ ఇయ్యారో, తల్లిదండ్రులు రెస్పెక్ట్ ఇయ్యారో, ఈ మధ్య మరీ దారుణం అయిపోయింది, తల్లిదండ్రులను కూడా చంపేస్తున్నారు. గుర్తుపెట్టుకోండి, అది నేర్చుకోండి చూసి. ఏం ఆస్తి, తల్లిదండ్రులు పెద్ద ఆస్తులు ఇవ్వకపోవచ్చు, మనం సంపాదించుకునే దమ్ము కావాలి మనకి. కాబట్టి ఇది ఒక మంచి పరిణామం. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కొడుకు ఈ విధంగా చేయడం ఏదైతే ఉందో చాలా ఆనందంగా ఉన్నటువంటి పరిస్థితి.